హల్లెలూయా. బాగున్నారా? ఏం చేస్తున్నారు? మంచిది. నూతన సంవత్సరంలోకి వచ్చాక నూతన ఆనందాలు, న్యూ ఇయర్ చేసుకుని ముందుకు సాగుతూ గత దినాలలో నవంబర్ డిసెంబర్లో జరిగిన క్రిస్మస్ వేడుకలలో ఎంత ఆనందించారో దా ఆ ఆనంద ప్రవాహాలే ఈ నూతన సంవత్సరంలో నెరవేరాలి అంటే మీరు దేవుని ఎదుట నమ్మకస్తులుగా ఆయన చిత్తానికి మిమ్మల్ని మీరు అప్పగించుకుంటే నా ప్రభు మీ జీవితంలో లేదా మనందరి జీవితంలో అద్భుతాలు చేస్తాడు. ఎలా చేస్తాడు? సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఆరు వచనంలో అంటున్నాడు ఇలాగా, ఏమనో తెలుసా? నీ ప్రవక్తనంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలు సరాళము చేయును. ఎప్పుడైతే ఆయన ఇష్టానికి నువ్వు ఒప్పుకున్నావో, ఆయన చిత్తాన్ని నువ్వు నెరవేరుస్తున్నావో, ఆయన కార్యాలు నీ మనస్సు నిండా దాచుకుని నా ప్రభు నా కార్యాలు సఫలం చేస్తాడని నమ్ముతూ నీ ప్రవర్తన నీ ఇష్టం మీద ఆధారపడకుండా, నీ ఆలోచన నీ మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడి ఆయనతో నడుస్తూ ఉంటే, గత కాలంలో చెప్పాం కదా, happy happy Christmas, merry merry Christmas, ఆ నిజమైన సంతోషముతో రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశించాం. ప్రవేశించిన నీవు నీ సొంత ప్రయత్నాలు కాకుండా ప్రభు వైపు చూస్తూ ఆనాడు యోసేపు ఆ దర్శనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తన నడవడికలో ప్రతికూలమైన వాతావరణం ఎదురైనా సరే దేవుని చిత్తమనే ప్రవక్తలకు ఎలాగైతే ఒప్పుకున్నాడో అలా నువ్వు ఒప్పుకుని అలా నడుస్తూ ఉంటే నిన్ను దేవుడు ఒక ఉన్నత స్థాయిలో ఐగుప్తులోని యోసేపుని ఒక రాజు తర్వాత మహామంత్రిగా ఎలా పెట్టాడో, ప్రజలందరికీ ఆహారం ఇచ్చేవాడు ఎలా చేశాడో, దేవుడు నిన్ను నీ కుటుంబానికి, నీ ప్రాంత ప్రజలకు, నీ ఆలోచనలను సఫలం చేయటానికి దేవుడు నీకు తోడై ఉండి నీ మార్గములో ఆయన నీ త్రోవలను ఆయన ఏం చేస్తారట? సరాళము చేసి నీ ఉద్దేశాన్ని సఫలము చేసి నువ్వు అనుకున్న దానికంటే, నువ్వు ఆశించిన దానికంటే నీ చదువులోనా, నీ వ్యవసాయములోనా, తల్లి నీ బిడ్డల వివాహము కొరక, తల్లి నీ బిడ్డలు మంచిగా చదివించి ఒక స్థాయిలో ఉండాలన్నా, లేదా విదేశాల్లో ఉన్న నీ బిడ్డలు ఒక విశ్వాస యోధులు ఇంకా ప్రయోజకులు కావాలన్నా, ఇండస్ట్రీలు మెయింటైన్ చేస్తున్న మీ జీవితాల్లో ఆ ఫ్యాక్టరీలు మంచిగా రన్ అవ్వాలన్నా, ఏవి జరగాలన్నా ఆయనకి నిన్ను నీవు అప్పగించుకుని ప్రవక్తనంతా దేవుని చిత్త ప్రకారంగా నడిస్తే నీ నిధులు నింపుతాడు.
నీ మార్గము సరళము చేస్తాడు. నీకు మంచి పేరును, ఘనతను, ఖ్యాతిని కూడా ఇస్తాడు. యోసేపుకు తోడైన దేవుడు ఈ వాగ్దానం ఏంటన్న జీవితంలో తోడై ఉండడా? ప్రార్థించకుండా నీవు ఏ స్థలానికి వెళ్తున్నావు? ఏ గ్రామంలో, ఏ పట్టణంలో ఉన్నావు? తల్లి, తమ్ముడు, కానీ నీకున్న సమీపంలో ఉన్న దేవుని మందిరానికి వెళ్ళండి. నెలకొక్కసారి మంచి సమయం ప్రార్థనకి గంగవరం, K Gangavaram మండలం, గంగవరం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని పిలువబడుతున్న ఈ Deevena Ground కి రండి, పాలు పంచుకోండి, ప్రయోజకులుగా ఉండండి. మీ జీవితాల్లో మీ ఊహకందలేని గొప్ప కార్యాలు దేవుడు చేసి మీ మార్గాలన్నీ అడ్డుగా ఉన్నాయని సరళించి అద్భుతము జరిగించునుగాక. ఇట్టి కృప మీకును మీ కుటుంబాలకి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.